ఎమ్మెల్యేగా గెలిపిస్తే Guntur పశ్చిమ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని జై భారత్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి జోషి రంగనాథ్ భరోసా ఇచ్చారు. పార్టీకి సంబంధించిన పర్సనల్ మేనిఫెస్టోని విడుదల చేసిన సందర్భంగా మల్లారెడ్డి నగర్లోని క్యాంపు కార్యాలయంలో జోషి మాట్లాడారు.
జై భారత్ ఆ, నేషనల్ పార్టీ తరపున చెరుకుపల్లి జోషి రంగనాథ్ అని నేను Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆ, పోటీ చేస్తున్నాను. మా పార్టీ వ్యవస్థాపకులు ఆ, శ్రీ వివి లక్ష్మీనారాయణ గారు, రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్, ఆ, ఈ పార్టీని స్థాపించారు. మా పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం రౌడీయిజం, అప్పు, అవినీతి ఆ, లేని AndhraPradesh ని చూడాలని మా ఆకాంక్ష. Guntur పశ్చిమ ఆ, నియోజక అభ్యర్థిగా నన్ను గెల్ గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. నన్ను గెలిపిస్తే ఆ, మన నియోజకవర్గం నివాసం ఉంటూ అందరికీ అందుబాటులో ఉంటాను. ఆ, మనం నియోజకవర్గంలో కొన్ని సమస్యలను ఆ, ఎదుర్కోవడానికి మీ వంతు తరపున నేను కృషి చేస్తున్నాను. మన ఏరియాలో ఉన్న తాగునీటి సమస్యను ముఖ్యంగా ఆ, శాశ్వత పరీక్ష పరిష్కారం కోసం చూస్తున్నాము. అది నేను తప్పకుండా చేసి చూపిస్తాను. మన నియోజకవర్గంలో ఉన్న ప్రతి బస్ స్టాండ్లో, ప్రతి ఆ, రైల్వే స్టేషన్లో పనిచేసే మహిళలకు వసతి సదుపాయాలు కల్పిస్తాము. ఆ, అదేవిధంగా ప్రతి గ్రామంలో ఆ, ఒక డిజిటల్ లైబ్రరీ, ఒక ఆ, ఒక spoken English centre, skill development centre ఏర్పాటు చేస్తామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ప్రతి గ్రామంలో, ప్రతి డివిజన్లో, ప్రతి ఆ, కార్పొరేటర్ ఏరియా నందు ఒక ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్లో ఎంబీబీఎస్ డాక్టర్ పొద్దున మార్నింగ్ ఉ- ఉదయం నుంచి ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం తొమ్మిది గంటల వరకు ఉండేలా డాక్టర్ని అందుబాటులో ఉండేలా చూసుకుంటాను.